Ramesh party మార్పుపై ఉదయం నుంచి వరంగల్లో నాటకీయ పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. దీంతో Aroori Ramesh ను బీఆర్ఎస్ సీనియర్ నేత ఎర్రబెల్లి దయాకర్ బుజ్జగించినట్లు సమాచారం. అనంతరం నందినగర్లోని కేసీఆర్ నివాసానికి Aroori Ramesh వచ్చారు. తనను ఎవరూ కిడ్నాప్ చేయలేదని Aroori Ramesh చెప్పారు. తాను బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నానని, తనను ఎవరూ అడ్డుకోలేదన్నారు. తాను ఏ బీజేపీ నేతలను కలవలేదని చెప్పుకొచ్చారు. తమ పార్టీ నేతలే తీసుకుని వచ్చారని, తనను బీఆర్ఎస్ నేతలు కిడ్నాప్ చేయలేదన్నారు. సొంత పార్టీ నేతలే తనను ఎందుకు కిడ్నాప్ చేస్తారని Aroori Ramesh ప్రశ్నించారు. అయితే అంతకుముందు వరంగల్లో పొలిటికల్ హై వోల్టేజ్ హైడ్రామా నడిచింది. మాజీ ఎమ్మెల్యే Aroori Ramesh బీఆర్ఎస్ ని వీడి బీజేపీలో చేరేందుకు రంగం సిద్ధం చేసుకున్నారు. మరి ఈ క్రమంలో బీఆర్ఎస్ కు రాజీనామా చేస్తున్నట్లు ఆయన ప్రకటన చేసేందుకు సిద్ధమయ్యారు. అయితే సరిగ్గా అదే సమయంలో బీఆర్ఎస్ నేతల ఎంట్రీతో సీన్ ఒక్కసారిగా మారిపోయింది. సీనియర్ నేత హరీష్ రావు ఆదేశాల మేరకు బసవరాజు సారయ్య, సుందరరాజ్ యాదవ్, ఇతర పార్టీ నేతలు ఈ ఉదయం ప్రశాంత్ నగర్లోని ఆరూరి ఇంటికి వెళ్లారు. ప్రెస్ మీట్ లో పాల్గొననీయకుండా ఆరూరిని అడ్డుకున్నారు. హరీష్ రావు పంపిస్తే తాము వచ్చామని చెబుతూ ఆయనతో ఫోన్లో కూడా మాట్లాడించారు. కోరింది ఇవ్వడానికి పార్టీ సిద్ధంగా ఉందని ఆరూరికి సర్ది చెప్పే యత్నం చేశారు. మరి ఈ దేశకు సంబంధించి మరింత పూర్తి సమాచారాన్ని మా ప్రతినిధి ప్రశాంత్ వరంగల్ నుంచి అందిస్తారు. ప్రశాంత్, మరి మనం చూస్తే Aroori Ramesh ఇప్పుడు ఏం చెప్తున్నారంటే, నేను పార్టీని వీడడానికి ఇవాళ ప్రెస్ మీట్ పెట్టలేదు, నేను ఇంకా బీఆర్ఎస్లోనే ఉన్నా అంటున్నారు. మరి బీఆర్ఎస్ని వీడి బీజేపీలో చేరుకోవడానికి అన్ని సమాయత్తమయ్యారు. అలాగే అమిత్ షాను కూడా కలిసినట్టుగా వార్తలు వచ్చాయి. మరి ఢిల్లీ వెళ్లి కండువా కప్పుకోవడానికి కూడా ఆయన సిద్ధమయ్యారు. ఇంకా BJP Second List 8 మందిలో వరంగల్ నుంచి ఈయన పేరు కూడా ఉన్నట్టు నిర్ధారణ అయింది. మరి వీటన్నిటి నేపథ్యంలో ఇప్పుడు ఏం జరగబోతోంది? మరి ఈ ఉత్కంఠకి ఎప్పుడు తెరపడబోతోంది ప్రశాంత్?
మొత్తానికి ఈ రోజు వరంగల్ రాజకీయాల్లోనే కాదు, తెలంగాణ రాజకీయాల్లో ఒక సినిమాటిక్ డ్రామా హైడ్రామా సాగిందని చెప్పవచ్చు. Aroori Ramesh తన యొక్క మనసులోని మాట బయట పెట్టడం కోసము ప్రెస్ మీట్ ఏర్పాటు చేశారు. దానికి వరంగల్ మీడియా ప్రతినిధులంతా వచ్చిన క్రమంలో బీఆర్ఎస్ నేతలు, మాజీ మంత్రులు ఎర్రబెల్లి దయాకర్రావు, బసవరాజ్ సారయ్య తదితరులంతా వచ్చి తనను బలవంతంగా లాక్కొని కారెక్కించుకొని అటు కేసీఆర్ నివాసానికి తీసుకెళ్లారు. ఎట్టకేలకు మొత్తానికి అయితే అటు కేసీఆర్ సమక్షంలో ఉమ్మడి వరంగల్ జిల్లా బీఆర్ఎస్ నేతలంతా కూడా Aroori Ramesh ను బుజ్జగిస్తున్నారు. ఒకవైపు ఈ యొక్క బుజ్జగింపుల పర్వం నడుస్తుంటే మరోవైపు ఉదయం నుంచి కూడా ఒక హైడ్రామా జరిగింది. అయితే ఒక తెలంగాణ రాజకీయాలలోనే కాదు, అసలు రాజకీయ అల్లల్లోనే ఒక కొత్త కోణం వెలుగులోకి వచ్చింది. ఒక రాజకీయ నేత తన యొక్క మనసులో మాటను బయట పెట్టేందుకు కూడా స్వేచ్ఛనీయని పరిస్థితి అయితే కనిపించింది. అదొక ఎపిసోడ్ పక్కకు పెడితేనైతే అయితే బీజేపీ జాతీయ పార్టీ ఇటు పార్లమెంట్ ఎన్నికలు సమీపిస్తున్న వేళ తెలంగాణలో పాగా వేయడానికి నెంబర్ 1 పార్టీగా అవతరించడానికి ఇప్పటికే ఆపరేషన్ ఆకర్షణ వేగవంతం చేసింది. అందులో భాగంగా తొలి విడతలో 9 మంది అభ్యర్థులను ప్రకటించడమే కాకుండా మరో 8 స్థానాల్లో కూడా ఆ బలమైన అభ్యర్థులను బరిలోకి దించడానికి సమాయత్తమైంది. అందులో భాగంగా ఇప్పటికే అటు ఖమ్మం నుంచి జలగం వెంకట్రావును, అదేవిధంగా మహబూబాబాద్ నుంచి మాజీ ఎంపీ సీతారాం నాయక్ను, ఇటు నల్గొండ నుంచి సైదిరెడ్డిని, ఇటు పెద్దపల్లి కావచ్చు, అటు ఆదిలాబాద్ గోడం నాగేష్ ను, ఇలా కీలకమైన నేతలందరినీ పార్టీలో చేర్చుకున్నది. దాదాపు వాళ్ళ పేర్లు కూడా ఖరారయ్యాయి. అందులో భాగంగానే వరంగల్ ఎస్సీ రిజర్వ్ స్థానం నుంచి కూడా బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే Aroori Ramesh ను కూడా పార్టీలోకి తీసుకుని తన పేరును ఖరారు చేసినట్టు అధిష్టానం వద్ద తెలిసింది. దీంతో అయితే నిన్న అమిత్ షా హైదరాబాద్ పర్యటన నేపథ్యంలో నిన్న హైదరాబాద్కి వెళ్ళిన Aroori Ramesh బీజేపీ కీలక నేతలందరినీ, అంటే బీజేపీ రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు కిషన్ రెడ్డితో సహా కీలక నేతలందరినీ కలిసి తన మనసులో మాట చెప్పాడు. ఇప్పటికే తన యొక్క అభ్యర్థిత్వానికి సంబంధించి పరిశీలించాలి, మీరు హామీ ఇస్తే కనుక నేను రావడానికి సిద్ధంగా ఉన్నా అన్నాడు. వాళ్ళు అష్యూరెన్స్ ఇవ్వడంతో ఈ రోజు 10 గంటలకు మీడియా సమావేశం ఏర్పాటు చేసి బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి సాయంత్రము ఢిల్లీకి వెళ్లి బీజేపీలో చేరాలనే ఒక ప్రక్రియ ప్రణాళిక రచించాడు. అయితే ఉదయం ప్రెస్ మీట్ సమయంలో జరిగిన నాటకీయ పరిణామాలతో కొంత Aroori Ramesh వెనక్కి తగ్గాడు. దీంతో BJP Second List లో కొంత ఉత్కంఠ నెలకొంది. అభ్యర్థులలో 8 మంది తోటి వస్తుందా, 7 మంది తోటి వస్తుందా అనేది మాత్రం కొంత ప్రశ్నార్థకంగా మారింది. అయితే ఇప్పటికే మహబూబ్ నగర్ సీట్ లో ఇద్దరు బలమైన అభ్యర్థులు ఉండడము, అటు డికేఆర్ జితేందర్ రెడ్డి అటు కొంత సంకటం ఉండడంతో పాటు ఇటు వరంగల్లో అభ్యర్థి ఖరారు విషయంలో కూడా ఈ రెండింటి పైన కూడా కొంత సందిగ్ధత రావడంతో అయితే మిగిలిన 8లో 6టికి అభ్యర్థులను ఖరారు చేసి ఈ రోజు లేదా రేపు ఆ లిస్ట్ వచ్చే అవకాశం అయితే సెకండ్ లిస్ట్ వచ్చే అవకాశం ఉంది అర్చన. ఈ నేపథ్యంలో ఈ సీట్ల పైన ఆశలు పెట్టుకున్న అభ్యర్థులంతానైతే కొంత ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు. మొత్తానికి వరంగల్ ఎపిసోడ్ అయితే తెలంగాణలో
అయితే మీరు అన్నట్టుగా ప్రశాంత్, అయితే ఒకటి చూసుకుంటే బీఆర్ఎస్ చరిత్రలోనే ఇలా లేదు. అంటే అందరూ బీఆర్ఎస్లోకి వస్తాం, టికెట్ కోసం ఎంత కోట్లాడారు, లేకపోతే ఎన్నెన్ని వినూత్న ప్రయోగాలు చేశారనేది చూసాం. అయితే ఫస్ట్ టైం చరిత్రలోనే అసలు మొత్తంగా ఇంతవరకు ఇంతటి హైడ్రామాని ఎప్పుడు ఎన్నడూ రాజకీయ చరిత్రలో చూడలేదు. ఇది ఒక కొత్త శకానికి ఒక నాంది పలికినట్టుగా, నాంది ప్రస్తావనగా కూడా అనిపిస్తుంది. అయితే Aroori Ramesh కోసం బీఆర్ఎస్ ఎందుకంత అరువులు చేస్తుంది? అంటే అసెంబ్లీ ఎన్నికల తర్వాత ఆ ఓటమి తర్వాత బాగా బలహీన పడిపోయింది పార్టీ అన్న అభిప్రాయం ప్రజల్లో కలగకుండా ఉండడానికి, ఇలా పార్టీని వీడి వెళ్తున్న వాళ్ళ సంఖ్య పెరుగుతోంది అని అనిపించకుండా ఉండడానికి కోసం మాత్రమే Aroori Ramesh ని అట్టే పెట్టుకోవాలనుకుంటోందా, లేకపోతే ఏంటి మెయిన్ రీజన్ ఏంటి, ఎందుకు ఇంత హైడ్రామా నడపాల్సిన అవసరం బీఆర్ఎస్కి వచ్చింది అనుకోవచ్చు? ప్రశాంత్.
ఎస్ అర్చన, ఇప్పటికే బీఆర్ఎస్ మీద ఒక అపవాదు ఉన్నది. దళితులను, గిరిజనులను పార్టీ దూరం చేసుకోవడమే కాదు, పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళను పట్టించుకోలేదని ఒక అపవాదు ఉంది. అటు దళిత ముఖ్యమంత్రిని తొలగించి ఆ రెండోసారి ఉప ముఖ్యమంత్రిని కనీసం చేయకుండా అటు కడియం శ్రీహరిని కానీ ఇటు రాజయ్యని కానీ దూరం పెట్టిన పరిస్థితి. మరోవైపు రెండు సార్లు అత్యధిక రాష్ట్రంలోనే హరీష్ రావు తర్వాత అత్యధిక మెజార్టీతో గెలిచిన Aroori Ramesh ను మంత్రి చేస్తారని రెండో ప్రభుత్వంలో చూశారు, కానీ అతన్ని చేయలేదు. దీంతో 2014లో 18లో అత్యధిక మెజారిటీతో గెలిచిన Aroori Ramesh ఒక బలమైన కీలక నేతగా ఉమ్మడి వరంగల్ జిల్లాలో పరిణమించాడు. అందులో దళిత నాయకుడు కావడంతో అయితే అన్ని పార్టీలు కూడా తన పైన కన్నేశాయి. అయితే ముఖ్యంగా మొన్నటి ఎన్నికల్లో ఓటమి పాలైనా కూడా 80,000 పైచీలుగా ఓట్లతో ఓటమి చెందాడు. అటు మిగతా పార్టీలు పోటీ ఇవ్వలేకపోవడంతో తను ఓడిపోయాడు. 1-1 లో అటు కాంగ్రెస్ బీఆర్ఎస్ పోటాపోటీ ఎన్నికల్లో మాత్రమే తన ఓటమి చెందింది తప్ప ఆ మిగతా పరిస్థితులలో అయితే 80,000 ఓట్లు అనేవి చాలా భారీ ఓట్లే అర్చన. దీంతో అయితే అతను గతంలో గెలిచిన ఓట్లకు ఇప్పుడున్న ఓట్లకు పరిణామం చూసుకుంటే అతని యొక్క రాజకీయ నేపథ్యం కానీ, అతను ఒక కాంట్రాక్టర్ గా ఉండడము, తన ఒక ఆర్థికంగా బలంగా ఉండడము, అటు దళితులలో కూడా కొంత నమ్మకాన్ని చొరగొన్న నేతగా ఉండడంతో అయితే వరంగల్లో తన పైన అన్ని పార్టీలు కూడా వచ్చేసాయి. అయితే కాంగ్రెస్ లో ఇప్పటికే ఓవర్లోడ్ ఉండడంతో అయితే బీజేపీ వైపు అటు జాతీయ పార్టీ కేంద్రంలో మూడోసారి అధికారంలోకి వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఇక్కడ ఎమ్మెల్యేగా కోల్పోయినా కూడా ఎంపీగా గెలిస్తే కనుక మళ్ళీ 5 ఏళ్లు రాజకీయంగా తను నిలదొక్కుకోవడమే కాకుండా తన అనుచరులు అభిమానులను కూడా కాపాడుకునే ఒక సంకల్పంతో Aroori Ramesh ఈ నిర్ణయం తీసుకున్నాడు. అయితే చివరి క్షణంలో గత వారము మోడీ పర్యటన నేపథ్యంలో చేరుతాడని వచ్చినటువంటి సమయంలో కొంత బుజ్జగింపులతో వెనక్కి తగ్గాడు. మళ్ళీ ఈ రోజు కూడా అమిత్ షా పర్యటన నేపథ్యంలో కలిసినా కూడా కలవలేదని చెప్పేసి నేను ఎలాంటి అదే నిన్న వాస్తవానికి అమిత్ షా అపాయింట్మెంట్ కోసం వెళ్ళాడు, కానీ అమిత్ షా అప్పటికే లెఫ్ట్ కావడంతో బీజేపీ కీలక నేతలను కలిశాడు. వాళ్ళంతా కూడా ఈ రోజు ఢిల్లీలో ఆ కేంద్ర కార్యాలయంలో సభ్యత్వంతో పాటు పార్టీ కండువా కప్పుకున్న అనంతరము అటు మోడీ గాని అమిత్ షా కానీ నడ్డా కానీ అపాయింట్మెంట్ ఇస్తాడని చెప్పేసి చెప్పడంతో ఈ రోజు ఆ మీడియా సమావేశం పెట్టి బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి అప్పటికి రాజీనామా పత్రాన్ని అటు మీడియా మిత్రులకు కూడా చూపించడం జరిగింది. అయితే రివ్యూలు చేయలే, కానీ మీడియా మిత్రులకు కూడా పార్టీ రాజీనామా అని చెప్పాడు. కానీ ఆ కేసీఆర్ నివాసానికి చేరుకున్న తర్వాత మాట మార్చాడు. నేను ఎలాంటి రాజీనామా లేదు, అది కార్యకర్తల సమావేశంగా ఒక మాట మారిస్తే, రెండోది నిన్న
ఎస్ ప్రశాంత్, అయితే ఫైనల్ గా చెప్పండి, మరి ఇప్పుడు నన్ను అడ్డుకున్నది ఎవరు అడ్డుకోలేదు, వాళ్ళంతా బీఆర్ఎస్ కార్యకర్తలు, నేను బీఆర్ఎస్ లోనే ఉన్నాను, అమిత్ షాను కలవలేదు, నేను ఇంకా నన్ను ఎవరు కిడ్నాప్ చేయలేదు అంటూ ఆయన ఇప్పుడు మాట్లాడిన మాటలతో చూస్తే ఆయన ఖచ్చితంగా బీఆర్ఎస్ లోనే ఉండిపోతారు అన్న అవకాశాలు కూడా చాలా ఉన్నాయి అనుకోవచ్చా? లేకపోతే ఇంకా రేపు కూడా మాట మార్చి మళ్ళీ బీజేపీలోకి వెళ్ళే ఛాన్సెస్ కూడా ఉన్నాయనుకోవచ్చా? ఏం జరగబోతుంది అనిపిస్తుంది, ఎలా ప్రెడిక్ట్ చేస్తారు?
ఎస్ అర్చన, అసలు తెలంగాణ రాష్ట్రంలో కాదు ఒక దేశ రాజకీయాలలోనే ఈ రోజు జరిగిన హైడ్రామా అనేది ఒక కొత్త కోణం.
ఎస్,
అయితే అటు పార్టీ రాజీనామా చేస్తున్నానంటూ మీడియా ప్రతినిధులను పిలిచి మీడియా ముఖంగా జరిగిన ఈ హైడ్రామా మీడియా సమక్షంలోనే జరిగింది. ఈ సమక్షాన్ని సైతం ఆ హైడ్రామాను సైతం కొట్టిపారేయడం అనేది మరొక వింత ప్రచారంగా చూడొచ్చు.
అవును. <laughs>
అతను స్వయంగా మీ వరంగల్ మీడియా మిత్రులందరినీ స్వయంగా మనల్ని కూడా iNews ను కూడా ఆహ్వానించాడు. నేను పార్టీకి రాజీనామా చేస్తున్నాను, మీరంతా కూడా రావాలని చెప్పేసి ప్రత్యేకంగా ఆహ్వానించడం వల్లే మనందరం కూడా అక్కడికి వెళ్ళాము.
ఎస్,
లేకపోతే ఈ హైడ్రామాను మనం లైవ్ లో చూపించే వాళ్ళమే కాదు.
అవును.
అదే విధంగా అతను తీసుకున్న క్రమంలో కూడా Aroori Ramesh అభిమానులంతా కూడా జై ఆరూరి, జై శ్రీరామ్ అంటూ కూడా నినాదాలు చేశారు.
Yes, correct.
అవన్నీ కూడా మనం లైవ్ లో ఎక్స్క్లూజివ్ గా చూపెట్టాము. మన iNews లో మరింత ఎక్స్క్లూజివ్ గా ఆరూరి అభిమానులంతా కూడా మాట్లాడారు.
Yes
మా అభిమాన నాయకుడు బీజేపీలోకి వెళ్ళడానికి మేమందరం నిశ్చయించుకున్నాము, బీజేపీలోకి వెళ్తేనే మాకు భవిష్యత్తు ఉంటది. బీఆర్ఎస్ లో వెన్నుపోటు పొడిచారు, బీఆర్ఎస్ లో కీలక నేతలే Aroori Ramesh ను వర్ధన్నపేటలో ఓడించారు. ఆ అవమానాన్ని భరించలేక ఈ రోజు మేమందరం కూడా బీజేపీలోకి వెళ్ళాలని చెప్పేసి నిర్ణయించుకున్నాము. ఆ నిర్ణయాన్ని ప్రకటించడం కోసమే ఈ రోజు ప్రెస్ మీట్ పెడితే అక్రమంగా అన్యాయంగా ఎర్రబెల్లి దయాకర్ రావు మరియు బీఆర్ఎస్ నేతలు వచ్చి మా నేతను తీసుకెళ్తున్నారంటూ కూడా ఆవేదనను, ఆక్రోశాన్ని కూడా తన అభిమానులు అక్కడ మనకు స్వయంగా లైవ్ లో చెప్పిన పరిస్థితి అర్చన. అయితే సరే, రాజకీయాలలో కొన్ని కీలక పరిణామాలు తీసుకునే, కీలక నిర్ణయాలు తీసుకునేటప్పుడు కొన్ని విషయాలను దాటవేసే ధోరణి రాజకీయ నాయకుల్లో సహజంగా ఉంటుంది. అందులో భాగంగానే Aroori Ramesh ఈ విషయాన్ని దాటవేస్తున్నాడు అనేది మనకు స్పష్టంగా కనిపిస్తుంది. ఎందుకంటే media సమావేశం పెట్టిందే రాజీనామా కోసము, అతని యొక్క మనసులో మాట చెప్పడం కోసము.
yes
కానీ ఆ కేసీఆర్ నివాసానికి వెళ్ళిన తర్వాత వెంటనే మాట మార్చడం అయితే అదొక కొత్త కోణంగా ఈ రోజు జరిగిన హైడ్రామాలలో అదొక కొత్త ట్విస్ట్ గా కనిపిస్తుంది. ఇప్పటికే బీజేపీ నేతలు Aroori Ramesh సతీమణిని, Aroori Ramesh కొడుకును కలిసినా కూడా వాళ్ళందరికీ భరోసా ఇచ్చారు. వాళ్ళు కూడా మనసులో మాట, మేము బీజేపీ తోటే ట్రావెల్ చేస్తాము, అతను కేసీఆర్ ను కలిసినా మళ్ళీ తిరిగి వస్తాడని చెప్పేసి వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా విశ్వాసం వ్యక్తం చేశారు. మరోవైపు జనగామ జిల్లా పెంబర్తిలో బీజేపీ నేతలు అడ్డుకున్న క్రమంలో కూడా Aroori Ramesh స్వయంగా కిషన్ రెడ్డితో ఫోన్ లో మాట్లాడి, నేను కలిసి వచ్చిన తర్వాత మళ్ళీ నా నిర్ణయాన్ని ప్రకటిస్తాను, అప్పటి వరకు కొంత బీజేపీ నేతలు కానీ మీరంతా సంయమనం పాటించాలి, నేను బీజేపీలోకి రావడానికైతే సుముఖంగా ఉన్నానని కూడా స్వయంగా అక్కడ ఫోన్ లో మాట్లాడిన విజువల్స్, ఆడియో మనకు క్యాప్చర్ అయిన విషయం మనం ఎక్స్క్లూజివ్ గా ప్లే కూడా చేసాం అర్చన.
yes
అయితే సరే, రాజకీయంలో కొన్ని కొత్త కోణాలు ఉంటాయి, అందులో ఇది ఒక కొత్త కోణంగా చూడొచ్చు.
yes
సరే, కేసీఆర్ నుంచి వచ్చినటువంటి హామీ కావచ్చు, భరోసా కావచ్చు, దాని నేపథ్యంలో బీఆర్ఎస్ లో కొనసాగుతాడా, లేదంటే రేపు మళ్ళీ ఢిల్లీకి వెళ్ళి బీజేపీలో జాయిన్ అయ్యి ఎంపీగా మరొక పునర రాజకీయ కోణాన్ని చూపిస్తాడా అనేది మాత్రం కొంత ఉత్కంఠగా ఇటు వరంగల్ జిల్లా ప్రజలు, అటు Aroori Ramesh అనుచరులు, అభిమానులతో పాటు ఆ యావత్ రాజకీయ నాయకులంతా కూడా కొంత ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు. అయితే ఇప్పటికీ ఇంకా చర్చలు కొనసాగుతున్నాయి. కేసీఆర్ నివాసంలో ఇటు ఉమ్మడి వరంగల్ జిల్లాకు సంబంధించినటువంటి బీఆర్ఎస్ కీలక నేతలు, మాజీ ఎమ్మెల్యేలతో పాటు ఏదైతే Aroori Ramesh కడ్డుపడుతున్నాడు అనుకుంటున్న కడియం శ్రీహరి కూడా ఈ రోజు కేసీఆర్ నివాసంలో తేలడంతో మాత్రం మరొక ట్విస్ట్ గా చూడొచ్చు. ఎందుకంటే కడియం శ్రీహరి తన కూతురు కడియం కావ్యకు సీట్ ఇప్పించుకోవడం కోసమే Aroori Ramesh ను పొమ్మనలేక పొగ పెట్టాడు అనేది ఒక విస్తృత ప్రచారం ఉంది.
రైట్.
అయితే ఈ నేపథ్యంలో Aroori Ramesh ఎలాంటి నిర్ణయం బయటకు వచ్చి ప్రకటిస్తాడనేది అయితే కొంత ఉత్కంఠ నెలకొన్నది అర్చన. మరోవైపు అయితే అటు BJP Second List.